ఆధునిక యుగంలో మనిషి గ్లోబల్గా మారి కొన్ని దశాబ్దాలు అవుతుంది. ఎల్లలు దాటి నివాసాలు ఏర్పాటు చేసుకుంటున్న ఈ కాలంలో అమెరికాలో భారతీయ ప్రవాసాలు కూడా భారీగా పెరిగాయి. ఆ దేశాల్లోని టెక్నాలజీ, బిజినెస్, ఎడ్యుకేషన్, మెడికల్ రంగాల్లో భారతీయ అమెరికన్ల ప్రభావం రాను రాను ఎక్కువవుతుంది. యుఎస్ సెన్సస్ బ్యూరో ప్రకారం రెండు వేల ఇరవై రెండు నాటికి నాలుగు పాయింట్ ఎనిమిది మిలియన్ల భారతీయ అమెరికన్లు అమెరికాలో నివసిస్తూ ఉంటే, అమెరికాలో ఉంటున్న ఆసియా దేశాల వారిలో భారతీయులు సంఖ్యాపరంగా రెండో స్థానంలో ఉన్నారు. ప్రస్తుతం చైనా తర్వాతి స్థానంలో ఉన్న భారతీయుల జనాభా ఇండియా యుఎస్లో జన్మించిన వారితో సహా దాదాపు యాభై ఒక్క లక్షలుగా ఉంది. నిజానికి వీరు అమెరికా భారత్ సంబంధాలను బలోపేతం చేయడంలో కూడా కీలక పాత్ర పోషిస్తున్నారనడంలో సందేహం లేదు. రెండు వేల ఇరవై ఐదు నాటికి అమెరికాలో నివసిస్తున్న భారతీయ అమెరికన్లు అక్కడి మొత్తం జనాభాలో దాదాపు ఒకటి పాయింట్ ఐదు పర్సెంట్కి సమానం. వీరిలో చాలామంది ఎడ్యుకేషన్, టెక్నాలజీ, బిజినెస్, హెల్త్ వంటి రంగాల్లో పెద్ద ఎత్తున సహకారం అందిస్తున్నారు. అమెరికా ఆదాయ పన్నులో ఐదు శాతం నుండి ఆరు శాతం చెల్లిస్తున్నారు. నిజానికి ఇది అక్కడ నివసిస్తున్న ఇండో అమెరికన్ల జనాభా శాతానికి మించిన సహకారం. అమెరికాలోని టెక్, ఫినాన్స్, హెల్త్ కేర్ రంగాల్లో భారతీయులు ప్రముఖ స్థానంలో ఉన్నారు. Google C E O Sundar Pichai, Microsoft C E O Satya Nadella వంటి వ్యక్తులు దీనికి ఉదాహరణ. ఇండో అమెరికన్లో ఇరవై పర్సెంట్ మంది మల్టీ జనరేషనల్ గృహాల్లో నివసిస్తూ ఉన్నారు. అలాగే రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో అమెరికాలో మూడు లక్షల ముప్పై ఒక వేల ఆరు వందల రెండు మంది భారతీయ విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసిస్తున్నట్లు నివేదికలు ఉన్నాయి. మొత్తంగా డెబ్బై ఎనిమిది పర్సెంట్ బ్యాచిలర్ డిగ్రీ అంతకంటే ఎక్కువ చదువుతుండగా యుఎస్ జాతీయ సగటులో ఇది ముప్పై ఆరు శాతం కంటే ఎక్కువగా ఉంది. ఇది గత సంవత్సరంతో పోలిస్తే పదమూడు శాతం వృద్ధి అని చెప్పాలి. అమెరికాకు వచ్చే అంతర్జాతీయ విద్యార్థులలో భారత్ మొదటి స్థానంలో ఉందనడానికి ఇది నిదర్శనం. ఈ విద్యార్థులలో నలభై ఒక్క పర్సెంట్ మంది మ్యాథ్స్, కంప్యూటర్ సైన్స్కు సంబంధించిన టెక్నాలజీ రంగాలను ఎంచుకుంటున్నారు. ఇలా రెండు పాయింట్ ఏడు లక్షల మంది భారతీయ విద్యార్థులు ప్రతి సంవత్సరం అమెరికాకు వెళ్తున్నారు. వీరిలో సుమారు పది బిలియన్ల డాలర్లతో అమెరికా ఆర్థిక వ్యవస్థకు సహకరిస్తున్నారు. వీరిలో తెలుగు రాష్ట్రాల నుంచి యాభై ఒక్క శాతం విద్యార్థులు ఉండటం విశేషం. ఇక అమెరికా కాలేజీలలో ఇరవై రెండు వేల మంది భారతీయుల మూలాలున్న ప్రొఫెసర్లు కూడా ఉన్నారు. అమెరికా టాప్ యాభై కాలేజీల్లో ముప్పై ఐదు మంది ప్రిన్సిపల్స్ ఉన్నారంటే భారతీయ సంతతికి చెందిన వారు అమెరికా విద్యారంగంపై ఎలాంటి ప్రభావం చూపుతున్నారో అర్థం చేసుకోవచ్చు. అలాగే భారతీయ అమెరికన్లు అమెరికా వ్యాపార రంగంలో పెద్ద పాత్ర పోషిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఫార్బ్స్ జాబితా ప్రకారం పన్నెండు మంది భారతీయ సంతతి వ్యక్తులు అమెరికా బిలియనియర్ జాబితాలో ఉన్నారు. ఇది చైనా, ఇజ్రాయెల్ను కూడా అధిగమించింది. వీరిలో సైబర్ సెక్యూరిటీ సంస్థ జెడ్ స్కేలర్ వ్యవస్థాపకుడు జై చౌదరి పదిహేడు పాయింట్ తొమ్మిది బిలియన్ల డాలర్ ఆస్తిపరుడు కాగా, సుందర్ పిచ్చై, సత్యనాదెండ్ల ఆస్తులు ఒకటి పాయింట్ ఒకటి బిలియన్లుగా ఉన్నాయి. నిజానికి అమెరికాలో ఉన్న ఆరు వందల నలభై ఎనిమిది యూనికార్న్ కంపెనీల్లో డెబ్బై రెండు భారతీయులవే, అంటే పదకొండు శాతం అన్నమాట.
అలాగే అరవై పర్సెంట్ అమెరికా హోటళ్లు కూడా భారతీయులవే కావడం విశేషం. ఇక టెక్నాలజీ రంగంలో భారతీయ సంతతి ఫౌండర్లు యాభై మూడు టెక్ రంగ బిలియనీర్లలో ప్రముఖంగా ఉన్నారు. ఇది అమెరికా బిలియనీర్ల సంపదలో పద్దెనిమిది శాతం అంటే ఒకటి పాయింట్ మూడు ట్రిలియన్ డాలర్స్ సహకారాన్ని అందిస్తుంది. అలాగే భారతీయ సంతతికి చెందిన సీఈఓల నేతృత్వంలో పదహారు కంపెనీలు ఉన్నాయి. అందుకే గూగుల్, మైక్రోసాఫ్ట్ వంటి కంపెనీల్లో లక్షలాది మంది భారతీయులు పనిచేస్తున్నారు. ఈ క్రమంలోనే యుఎస్ వస్తువుల దిగుమతి రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై మూడు సంవత్సరంలో యాభై ఒక్క బిలియన్ డాలర్లకు పెరిగింది. అలాగే గత ఇరవై ఐదు ఏళ్లలో అమెరికా నుండి భారతదేశానికి అరవై మూడు బిలియన్ డాలర్లు ఎఫ్డిఐ ప్రవాహం పెరిగింది. మరోవైపు రెండు వేల పదిహేను నుండి తొంభై ఆరు భారతీయ సినిమాలు ఒక్కొక్కటి ఒక్కో మిలియన్ డాలర్ వసూలు చేశాయని ఇండియన్ డైస్పోరా బీసీజీ నివేదిక వెల్లడించింది. ఇంతగా ప్రవాస భారతీయులు అమెరికాలో ప్రభావం చూపుతూ ఉంటే మరోవైపు గ్రీన్ కార్డు కోసం అధికంగా వేచి చూస్తున్న వారిలో భారతీయులు ముందు వరుసలో ఉన్నారు. ఇటీవల వీసా తిరస్కరణను భారీగా ఎదుర్కొంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో అక్రమంగా అమెరికాలోకి ప్రవేశించిన భారతీయుల సంఖ్య ముప్పై ఆరు శాతం పెరిగింది. ముఖ్యంగా కెనడా సరిహద్దు ద్వారా అక్రమ వలసలు పెరిగాయి. కొన్ని అంచనాల ప్రకారం రెండు పాయింట్ రెండు లక్షల నుండి మూడు పాయింట్ ఏడు ఐదు లక్షల మంది భారతీయులు అక్రమంగా నివసిస్తున్నారని పలు నివేదికలు చెప్తూ ఉన్నాయి. అయితే ట్రంప్ అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత అమెరికాలో అక్రమ వలసదారుల్ని తరిమేసే పని వేగంగా చేపట్టారు. అందులో భాగంగానే డొనాల్డ్ ట్రంప్ రెండోసారి పవర్లోకి వచ్చిన తర్వాత బర్త్ సిటిజన్షిప్ రద్దు చేశారు. కఠినమైన వలస విధానాలు అమలు చేయడంతో భారతీయ విద్యార్థులు, ఉద్యోగులపై తీవ్రమైన ప్రభావం పడుతుంది. ఇక ఈ వీసా సమస్యలు, కొత్త వలస విధానాలతో అమెరికాకు వెళ్లాలనుకుంటున్న భారతీయుల భవిష్యత్తు ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. మరి రాబోయే రోజుల్లో ఈ పరిణామం దేనికి దారితీస్తుందో చూడాలి.